ఇది ఈ కొబ్బరికాయ తీసుకొని పేడలో వేయండి, దాన్ని తీసుకెళ్ళి బురదలో వేయండి, దాన్ని తీసుకెళ్ళి మట్లో వేయండి.
కొబ్బరికాయ.
ఓకేనా? తర్వాత తీసుకొచ్చి దాన్ని పగలగొట్టండి. బయట ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది?
బయట మురికిగా ఉంటుంది, లోన శుభ్రం శుభ్రంగా ఉంటుంది.
బయట మురిగ్గా ఉంటుంది, లోపల అన్యుల మధ్యలో ఉన్న, విగ్రహారాధికుల మధ్యలో ఉన్న, తాగుబోతుల మధ్యలో ఉన్న, వ్యభిచారకుల మధ్యలో ఉన్న నీ గుండె అంత పవిత్రంగా ఉండాలి. అలా ఉన్న వాళ్ళే నిజంగా రక్షించబడిన బిడ్డలండి. అంత పవిత్రత నీకు లేదనుకో, హే ఏం కాదే, పెట్టు క్యారేజ్లో ఏంటి
మిరపకాయలు,
ఏ కాయలు వద్దు, తప్పు కదట.
మిరపకాయలు
బుద్ధిమంతురాలు బయలుదేరింది, పవిత్రాలు
బయలుదేరి.
ఏమోనమ్మా ఫాదర్ గారు చెప్పారు దొంగతనం చేయటం పాపం అంట. నేను.